madagajarajaతో పాటు ఈ 10 మంది స్టార్ల సినిమాలు కూడా ఏళ్ల పాటు రిలీజ్ కాలేదు. సినిమా తీయటం ఈజీ, కానీ సినిమాని రిలీజ్ చేయటం చాలా కష్టమని ఇండస్ట్రీలో చాలా మంది పెద్దలు చెబుతూ ఉంటారు. వాళ్ళు చెప్పింది నిజమే. సినిమాని రిలీజ్ చేయటమే మొదటి సక్సెస్. షూటింగ్ కంప్లీట్ అయినా రిలీజ్ కాని సినిమాలు ఎన్నో ఉన్నాయి. గతంలో చూసుకుంటే పెద్ద హీరోల సినిమాలు కూడా అతి కష్టం మీద రిలీజ్ అయ్యాయి. కొన్నేళ్ల పాటు రిలీజ్కి నోచుకోని పెద్ద సినిమాల లిస్ట్ ఏంటో ఓసారి లుక్కేద్దాం. అంజీ మెగాస్టార్ చిరంజీవి హీరోగా కోడి రామకృష్ణ దర్శకత్వంలో అంజీ అనే సినిమాను రూపొందించారు. ఇక ఎంఎస్ ఆర్ట్స్ బ్యానర్ పై శ్యామ్ ప్రసాద్ రెడ్డి ఈ చిత్రానికి నిర్మాతగా వ్యవహరించారు. ఇక సినిమా మొదలైన 7 ఏళ్ల తర్వాత ఈ సినిమా రిలీజ్ అయిందట. షూటింగ్ దాదాపు 4 ఏళ్లు జరిగింది. బడ్జెట్ అయితే ఆ రోజులో 26 కోట్లు బడ్జెట్ పెట్టి ఈ సినిమాను నిర్మించారు. మొత్తానికి 2024 సంక్రాంతి కానుకగా రిలీజ్ అయింది. భారీ అంచనాల నడుమ రిలీజ్ అయిన ఈ సినిమా పెద్ద ఫ్లాప్ గా మిగిలిపోయింది. ఇక అన్వేషణ రవితేజ హీరోగా, రాధికా వర్మ హీరోయిన్ గా తెరకెక్కిన ఈ సినిమా సాగర్ దర్శకత్వంలో రూపొందించింది. ఇక ఈ సినిమా షూటింగ్ కంప్లీట్ చేసుకున్న 3 ఏళ్ల తర్వాత రిలీజ్ అయిందట. ఇట్లు శ్రావణి సుబ్రహ్మణ్యం వంటి సినిమాలతో రవితేజ క్రేజ్ పెరగటం వలన హడావిడిగా ఈ సినిమాని 2002 డిసెంబర్ 27న రిలీజ్ చేశారు. కానీ ఈ సినిమా డిజాస్టర్ గా మిగిలిపోయింది. ఈ మూవీలో హీరోగా నిఖిల్, సుధీర్ వర్మ దర్శకత్వంలో రూపొందించారు. అయితే ఇది 2017 టైంలో మొదలైన ఈ ప్రాజెక్టు దాదాపు 7 ఏళ్ల తర్వాత అంటే 2024 నవంబర్ 8న రిలీజ్ అయింది. ఇక షూటింగ్ కూడా కంప్లీట్ అవ్వకుండానే ఈ సినిమాని రిలీజ్ చేశారు. ఇక టాక్ కూడా నెగిటివ్ గానే వచ్చింది. బాక్స్ ఆఫీస్ వద్ద డిజాస్టర్ గా మిగిలిపోయింది. ఇక జెండాపై కపిరాజు ఈ సినిమా చూసుకున్నట్టయితే ఇందులో నాని హీరోగా, అమలాపాల్ హీరోయిన్ గా తెరకెక్కింది ఈ సినిమా. అయితే సముద్రఖని దీనికి దర్శకత్వం వహించారు. ఇక 2012 టైంలో మొదలైన ఈ సినిమా పలు కారణాల వలన చాలా డిలే అయిందని చెప్తుంటారు. ఇక మొత్తానికి అందరూ మర్చిపోయిన టైంలో ఈ చిత్రాన్ని 2015 మార్చి నెలలో రిలీజ్ చేసింది మూవీ టీం. అయినా ఫలితం మారలేదు. విచిత్రం ఏంటంటే ఈ సినిమా రిలీజ్ రోజునే నాని నటించిన మరో సినిమా ఎవడే సుబ్రహ్మణ్యం కూడా రిలీజ్ అయింది.